مانو اپروچ ٿيو ٿا بنا پر جي اسان کي سياما مانو اچي ٿي ڪنهن کي ڇڏي ڏي نه ڇا ڳالهه ساند سن پڙه ۽ اندر جو فيچرز جو ڏو ساند پڙه ان جو نون అలాగే ఈరోజు నిన్న స్వాతంత్రోత్సవ రోజు అక్కడ మా బసోత్సవెట్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో అన్ని చూడండి హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపెయడం జరిగింది అందుకని నేను ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నిన్న అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రిలో జెండా దూరం చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా అంతగా మర ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయపాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం ఉంది ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడిపాడలో ఆయన ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్ ఇంకా అంచలవారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క బస్టర్ నుంచి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ కూలీ నాడు చేసుకునే వాళ్ళు అంటే ఆర్థికంగా దారిద్రిక రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి రెక్కార్దే కానీ డొక్కాడిన వాడికి మరి నాడు ఎంతో పుష్టికరమైన తెలుసు ముఖ్య పాత్ర వాళ్ళంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు అంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు నీరు అదే ఆహారం అన్న క్యాంటీన్లు నీరు మరి ఈనాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా వెల్లపల్లి ద్వారా మనం నీళ్ళు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా హిందున పట్టణానికి ఈ యొక్క దారితిని సమస్యలు తీర్చాము అలాగే ముందు ఇంకొన్న పని ఉన్నాయి మీరు చేసుకున్న దృష్టిలో మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పన్ను చంద్రబాబు నాయుడు గారి పని ఎందుకు ఉంటే ఒక పరిచయమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సి ఉంది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు మీరు వైస్ చైర్మన్ మిగతా మెంబర్స్ ఉంటారు వాళ్ళందరినీ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ తీసుకోవడం జరిగింది ఏ పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పనికి రాకుండా ఎందుకు పనికి రాకుండా పోయినాయి వాడకుండా పోయినాయి అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవి కూడా తరిగెత్తిన అన్ని కూడా బతి చేసి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకు వస్తాం కలెక్టర్ గారికి ఈ సభ ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అడ్వాంటేజ్ ఉంది అక్కడ మనకి ఎయిర్పోర్ట్ బ్యాంగ్లూరు ఎయిర్పోర్ట్ ఉంది ఇంకా కొన్ని రెండు మూడు రెండు మూడు రోజులు కూడా మేము అందుకొండ త్వరగతు వాళ్ళని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందేపల్లి నుంచి ఎలాగే రోడ్ అయితేనే ఆయన అయితే ఇంకా దగ్గరికి మనకి డిస్టెన్స్ అవుతుంది కుమ్ముకుంటు మీద గారు ఏదైతే నాన్నగారు అప్పుడు బాగా షాపుకు ప్రారంభించారు ఇలా అన్నీ కూడా అంటే ఏమి లేదు సర్కార్ శాంతిపోర్టేషన్ అన్ని కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది ఎలాగో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం దొరుకుతుంది సో అద్భుతం త్వరగతిన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం జిల్లా చూద్దాం తీసుకెళ్ళా ఆయన ఫిర్షి తీసుకెళ్ళా అంతవరకు మరి అటువంటి నిర్ణయం తీసుకుంటే కట్టుబడి ఉంటాం పేరు మాత్రం అదే ఉంచమన్నా నా పేరు తన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్ పరిగణించమన్నాం దానికోసం మేము కృషి చేస్తాం